So మీరు already you must have seen in the T V, and basically we have parliament elections in phase four. Eighteenth is the issuing of notification. Last date of nominations ఏమో twenty fifth April, scrutiny twenty sixth April, విత్డ్రాల్కి twenty ninth April last date, date of poll వచ్చేసి పదమూడు May, and date of counting is fourth of June, and entire process should be completed before sixth of June. So it means that a model code of conduct with this uh, announcement has come into force, and uh, model code of conduct uh, నిబంధనలు మీడియా ద్వారా నా రిక్వెస్ట్ అన్ని పొలిటికల్ పార్టీస్, అలానే ప్రజలందరూ, అన్ని డిపార్ట్మెంట్స్ అందరూ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ నిబంధనలు స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. దీంట్లో భాగంగానే ఆల్రెడీ మండల్ ఎంసీసీ టీమ్స్కి ఇంతకుముందే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎన్ని ఎటువంటి defacement of property, public properties, especially government offices, వీటన్నిటికీ twenty four hours, forty eight hours, seventy two hours ఏదైతే టైం లైన్స్ ఉంటాయో, రిమూవల్ ఆఫ్ వీటి పొలిటికల్ సింబల్స్ కానీ, మెసేజింగ్ కానీ, పోస్టర్స్ కానీ, వీటన్నిటికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలానే మోడల్ కోడ్ వచ్చింది. దీంతో పాటు సివిజిల్ అనే యాప్ కూడా లైవ్ ఉంటుంది. పబ్లిక్ అందరినీ కూడా మంచిగా ఈ యాప్ని వినియోగించుకోవాలి. గతంలో కూడా ఈ యాప్ యూజ్ చేసింది, అందరికీ తెలిసిన విషయమే. ఇది లైవ్ ఉంటుంది కనుక అది యూజ్ చేసుకోవాలి. ఈరోజు నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్స్ అండ్ బృందాలు కూడా ఆపరేషనల్ ఉంటాయి. అండ్ ఎటువంటి వైలేషన్ అయినా దాని నైన్టీన్ ఫిఫ్టీ అనే నెంబర్ కూడా ఎటువంటి గ్రీవెన్స్ కోసం నైన్టీన్ ఫిఫ్టీ అనేది ఎప్పుడు ఆపరేషన్ ఉంటుంది, ఇప్పుడు కూడా ఆపరేషన్ ఉంది. అండ్ ప్రజలందరూ కూడా ఎన్నికల్లో భాగస్వామి చేసుకొని సక్సెస్ఫుల్గా, ఫ్రీ అండ్ ఫేర్గా ఎన్నికలు జరిగేలాగా అందరూ కోఆపరేట్ చేయాలి. ఫామ్ సిక్స్ ఇప్పుడు కూడా ఎవరైనా మిస్ అవుట్ అయినా కూడా ఫామ్ సిక్స్ ఇప్పుడు ప్రాసెస్లో ఉంటుంది. ఫామ్ సెవెన్ అనేది ఎలక్షన్ డేట్ వచ్చిన తర్వాత ఎవరి పేర్లు డిలీషన్ ఉంది. ఎవరైనా కొత్తగా జనవరిలో ఎయిటీన్ ఇయర్స్ అయ్యి ఇంకా ఎన్రోల్ చేసుకోకపోయి ఉంటే మీడియా ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకా అవకాశం ఉంది, మనకి నామినేషన్స్ లాస్ట్ డేట్ వరకు ఉంటుంది కనుక ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎన్రోల్ చేసుకోగలరు. అండ్ మీడియా ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా పార్టిసిపేట్ అవ్వాలి ఎలక్ట్రల్ డెమోక్రసీలో. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఓట్ హక్కు కోసం స్టాండర్డ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా మేము మీడియా ద్వారా షేర్ చేస్తాం. ఒక పదమూడు డాక్యుమెంట్స్ ఉంటాయి ఏదైతే ఒక ఓటు హక్కు వినియోగించుకోవడానికి, అవన్నీ కూడా ఫేజెస్ వారీగా రిక్వైర్డ్ ఇన్ఫర్మేషన్ అవన్నీ కూడా. This the first media conference. Subsequently also stage by stage, ఒక్కొక్క స్టేజ్ బై స్టేజ్ అది ఏ ఏ ఏ స్టేజ్కి సంబంధించిన ఆ స్టేజ్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈవీఎంస్ ఇవన్నీ కూడా సబ్సిక్వెంట్ షెడ్యూల్ వస్తుంది. ఇప్పుడు ఆరు గంటలకి గౌరవ సిఓ గారి ద్వారా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ఉంటుంది. తదు తదు తదుపరి స్టేజెస్లో ర్యాండమైజేషన్ కావచ్చు, ఈవీఎం ర్యాండమైజేషన్ కావచ్చు, కమిషనింగ్ కావచ్చు, ట్రైనింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ముందు ముందు షెడ్యూల్ ప్రకారం టేకప్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో అందరు కోఆపరేషన్ ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఫామ్ సిక్స్ ఇప్పుడు డేట్ లాస్ట్.
నామినేషన్ నామినేషన్ ఉంటుంది. Last date of making nominations minus ten days. Okay, nominations కన్నా ముందు వరకు తీసుకోవచ్చు. ఏంటంటే
ఎలక్షన్ కమిషన్ ప్రెస్ మీట్లో ఎలక్షన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మన ఫోర్త్ ఫేజ్లో మనకి ఎలక్షన్ ఉంటుంది. ఈ రోజు తర్వాత, ఈ రోజు నుండి అంటే ఎంసీసీ ఎఫెక్ట్లో అవుతుంది, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్. అందరు దానికి ఫాలో అప్ చేయాలి. మనకి one nine five zero hundred నెంబర్కి కూడా మీరు డయల్ చేసి కంప్లైంట్ ఇవ్వగలచ్చు. ఇది కాకుండా మన ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఈ రోజు నుండి ఆపరేట్ అవుతుంది. ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్ట్ కూడా మనం ఈ రోజు అన్ని డిపార్ట్మెంట్స్తో కలిపి ఈ రోజు నుండి మనం ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేస్తాము. Six to seven district check post ఏర్పాటు చేస్తాము. దానిలో కూడా అన్ని రిజిస్టర్స్ పెట్టి సీసీటీవీ కెమెరాస్తో అవుతుంది. ఇది కాకుండా సోషల్ మీడియా పైన మనం మానిటరింగ్ పెడతాము. సోషల్ మీడియాలో కూడా దయచేసి అందరు ఎవరైనా ఒక్కరిపైన ఒక్కరు రచ్చగొట్టడం ఎవరు చేయకండి. ఎవరైనా చేస్తే దానికి కేసు నమోదు అవుతుంది. ఎలక్షన్లో ఒకసారి కేసు నమోదు అయితే అది తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కేసెస్కి ఎలక్షన్ కమిషన్ కూడా మానిటర్ చేస్తుంది. దాని తర్వాత కన్విక్షన్ వస్తే మళ్ళీ పాస్పోర్ట్ రావడం, జాబ్ రావడం అది చాలా డిఫికల్ట్ ఉంటుంది. సో దయచేసి అది కూడా సోషల్ మీడియాలో ఒక్కరొక్కరి పైన పర్సనల్ రిమార్క్స్ ఏమైనా ఉంటే చేయకండి. ఇది కాకుండా కూడా మనం సిఆర్పిఎఫ్ మనకి వచ్చింది, సిఐఎస్ఎఫ్ ఆల్రెడీ ఒక కంపెనీ రావడం జరిగింది. దానికి కూడా మనం ఫ్లాగ్ మార్చెస్ ఆల్రెడీ స్టార్ట్ చేసాము. ఇంకా ఇది స్ట్రెంగ్తన్ చేస్తాము, అన్ని మండల్స్లో పంపిస్తాము, వెహికల్ చెకింగ్ స్టార్ట్ చేస్తాము. ఇది కాకుండా ఇప్పుడు ఎంసీసీ ఎన్ఫోర్స్ అయిన తర్వాత ఎవరైనా ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువ డబ్బులు దయచేసి క్యారీ చేయకండి. చేస్తే కూడా మీ దగ్గర ప్రూఫ్స్ ఉండాలి, ఆ డబ్బులు ఎక్కడి నుండి వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి. ఇప్పుడు విత్డ్రా చేశారు అంటే ఏటీఎం స్లిప్ ఉంటే మనం అక్కడే వదిలేస్తాం. లేకపోతే ఇది డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో ఒక
గ్రీవెన్స్.
గ్రీవెన్స్ సెల్ ఉంటుంది, అక్కడ నుండి మీరు రిలీజ్ చేయాలి. సో బెటర్ అంటే మనం అవాయిడ్ చేస్తే అదే బెటర్. జనాలు కూడా one nine five zero and అట్లయినా ఎలక్షన్ సెల్కి వాడాలి. మీడియా మిత్రులు కూడా మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనతో కోఆపరేట్ చేసి మనకి ఇచ్చేసండి. మనం హండ్రెడ్ పర్సెంట్ యాక్ట్ చేసి ఎలక్షన్ ఫ్రీ అండ్ ఫేర్గా జరుగుతుంది. మన అడ్మినిస్ట్రేషన్ అండ్ పోలీస్ అన్నీ కలిపి will make sure that elections మంచిగా పీస్ఫుల్గా జరుగుతుంది. Thank you.